మ్యూట్లో పెట్టావా?
ఏ మ్యూట్లో ఏముండదు ఇక డైరెక్ట్ వాయిస్ వచ్చేసి మొత్తం వచ్చింది వాయిస్ గీస్ అంతా మ్యూట్లో పెడితే వాళ్ళు రాసేది అది
వెళ్ళిపోయామన్నా. మ్యూట్లో మ్యూట్లో పెట్టేపో ఎందుకు? జూనియర్ జత ఇంకో జత వేసుకోవచ్చు వాళ్ళే.
పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. జూనియర్ విభాగంలో పేరు నమోదు చేసుకున్నటువంటి రైతు సోదరులు వారు కానీ వారి తరఫున ఎవరో ఒకరు వచ్చి త్వరగా పేరు నమోదు చేసుకున్న వారంతా కూడా డ్రాలో పాల్గొనాలి. పదమూడు మంది రైతు సోదరులు పేరు నమోదు చేసుకున్నారు ఇప్పటి వరకు. పశుపోషకులు.
అది అదొక రెండు వందల మంది, ఇది ఒక రెండు వందల మంది.
అరే బాను
తిలోకన్నకి చెప్పానన్న, యుగంధర్ చెప్పాను,
ఏందబ్బా?
చెబుతాను అన్నాడు.
అరే ఓకే రా, తీసుకొని రా, ఉంటాయి మొత్తం.
ఓకే అన్న.
అబ్బాయి.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. గాంధీబా కేసరి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
మరి లైటింగ్ పెంచాలా?
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన ఈ కార్యక్రమాలు గుర్తుగా గిఫ్ట్స్ బహుకరిస్తున్నారు. బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు గిఫ్ట్స్ బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ రేపు
ఏందబ్బా ఏందో ఇబ్బంది ఉంది.
ఆహా, ఏ
జరిగేటటువంటి సీనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని అత్యధిక
పడుకో.
అట్టా కాదు, లైటింగ్ ఇంతేనా అని చూస్తున్నా.
బహుమతిని బహుకరిస్తున్నటువంటి వెల్నేని స్వామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెల్నేని శంకర్రావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారికి నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి చేతుల మీదుగా ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము.
ఆ లైటింగ్ అంతే, అది రాదు. ఆడ పడుకోలే, లైటింగ్ రాదు.
వెల్నేని శంకర్రావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఫోన్ వస్తే కట్ చేయి, కలిసి తిన్నప్పుడు.
డోన్ డిస్టర్బ్లో పెట్టావా?
అవసరం నాకు పొద్దున ఫోన్ చేశాడు, నాకు తెలుసు మస్తాన్ రెడ్డి, నాకు తెలుసు వెయ్యి కమిషన్ వెయ్యి డిపాజిట్ ఇవ్వలేదు,
నాకు లైటింగ్
ఇచ్చేసి ఆయన ఎవరో నాకు తెలుసు.
ఆ ఫోన్ పొద్దున్న చూసా, డిస్ప్లే లేదా?
ఎందుకు వద్దు, ఎంతసేపు చేస్తాం అన్ని.
నన్ను గుర్తుపెట్టుకున్నా, ఇబ్బంది లేదు.
మన ఈ ప్రదర్శనలో సీనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు వెల్లేని సోమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెల్లేని శంకర్రావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాము.
జూనియర్స్ విభాగానికి ప్రార్థిస్తున్నామండి. మొట్టమొదటి పేరు నమోదు చేసుకున్న వారు
సీనా, ఒక్క నిమిషం, ఇది అయిపోయి అవి వదిలిన తర్వాత చేద్దామా? ఈ బైక్ రాట్లా. అవన్నీ సరి చేసుకునేదానికి అంతే ఐదు నిమిషాలేగా.
రాజు డ్రా చేస్తున్నారండి. జూనియర్ విభాగానికి రావాలండి అంతా కూడా గిఫ్ట్ తీసుకురావాలండి.
ఆ యాంకర్ సీన్కి
గౌరవనీయులు వెల్లేని సోమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శంకర్రావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం. రేపు జరిగేటటువంటి సీనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని వెన్నేని సోమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శంకర్రావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బహుకరిస్తున్నారు. వారి చేతుల మీదుగా గిఫ్ట్ బహుకరించడం జరిగింది. అన్నా స్టార్ట్ చేయండి. డ్రా చేస్తున్నారండి. సుబ్బారెడ్డి నువ్వు చూసుకో.
డ్రా చేస్తున్నారని రావాలి. హలో,
జూనియర్స్ విభాగానికి డ్రా చేస్తున్నామండి.
జూనియర్ విభాగానికి డ్రా చేస్తున్నారండి. సబ్ జూనియర్స్ విభాగం ప్రదర్శన అయిపోయిన పూర్తయిన వెంటనే ఐదు నిమిషాల్లో జూనియర్ విభాగంలో ఉన్నటువంటి బండను పైన పెట్టి పిలుస్తామండి. మొదటి జత వారు రెడీగా ఉండాలి. మొత్తం పదమూడు జతలు వారు పేరు నమోదు చేసుకున్నారు. డ్రా చేస్తామండి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు వారి తరఫున సీటు తీసుకోవాలి. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రత్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా.
నా డిపాజిట్ ఉంది.
నాలుగో నాలుగో జతగా పోటీకి రావాలి.
వెయ్యి
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బిల్డింగ్ బుల్ సెంటర్ ఎల్ఎం సాంబశివరావు గారు, ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా తరఫున ఉన్నారండి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నందమూరి తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కంబైన్ వారి జత పోటీలో ఉన్నాయి. Shri Vijayalakshmi Nandi breeding bull centre Kalam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి తరఫున పదవ జతగా పోటీకి రావాలి. ఓం శ్రీ గంగా పార్వతీ సమేత చెన్న మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు మీ సీటు తీసుకోవాలి.
పదకొండవ జతగా రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామారావు మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు, శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మణ చౌదరి గారు పెదగొట్టిపాడు వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శ్రీకృష్ణ చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి తరఫున సమరసింహ జయసింహ పన్నెండవ జతగా పోటీ కావాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం సామ్రాట్ బసవ.
రానాయన జూనియర్ డ్రా అయితే
శ్రీ అంగమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లి. సిక్స్ ఆరో జతగా పోటీకి రావాలి. గురుముక్కు కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఓంకార వైభవ్ పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు ప్రగతి హైదరాబాద్, అర్జున్ భీమా రెండవ జతగా పోటీకి రావాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామారావు మధ్యన కోటేశ్వరరావు గారు టంగుటూరు, శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఒకటి మూడు మూడు కాదు రెండు.
ఎరసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు, ఎరసాని శ్రీలక్ష్మి గారు పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి తరఫున ఉన్నారండి.
ఏం చేయలేదా?
ఒక సీటు తీయండి.
ఒక సీట్ ఇది నన్ను దడిపిస్తున్నారా నువ్వు?
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి ఎరసాని శ్రీలక్ష్మి గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
ఒకటంట రమేష్.
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బోస్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కోతిల్ లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చుంపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు.
ఏమండి నాలుగు.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. ఎనిమిదవ జతగా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ విఎస్సి హాస్పిటల్ సూర్యపల్లికొండల నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ఐదవ జతగా పోటీకి రావాలి.
అయిపోయిందా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తారక రామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా, కాపడిగిత్త గాంధీగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి.